Hello అండి, welcome to J J food world. ఈరోజు మామిడి పండుతో రవ్వ కేసరి ఎలా చేయాలో చూద్దాం. మామూలుగా రవ్వ కేసరిని అయితే చాలా సింపుల్గా చేసుకుంటుంటాము. ఒకసారి ఈ విధంగా మామిడి పండుతో అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే బనానా, పైనాపిల్తో కూడా మనం రవ్వ కేసరి చేసుకోవచ్చు. వాటి ఫ్లేవర్లో కూడా స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది మామిడి పండ్లు అయిపోతున్న సీజన్ కాబట్టి ఒకసారి తప్పకుండా మ్యాంగోతో అయితే ట్రై చేయండి. అలాగే ఈ స్వీట్ని మనం దేవుడికి నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒకటి బాగా పండిన, అలాగే లోపల ఎల్లో కలర్ మంచి తీయగా ఉండే పండు అయితే తీసుకోవాలి. ఒకవేళ మామిడి పండు తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటే మాత్రం షుగర్ ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మ్యాంగో మంచి కలర్ లేదనుకోండి, ఫుడ్ కలర్ వేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మంచి కలర్ ఉన్న మామిడి పండు అయితే తీసుకోవాలి. అలాగే తీయగా ఉన్న తీసుకోండి. అలాగే ఒకటి కప్పు కానీ గ్లాసు కానీ కొలతగా తీసుకోవాలి. అన్నీ కూడా దీంతోనే మనం కొలతగా అయితే తీసుకోవాలండి. ఈ మామిడి పండును కూడా మనం మిక్సీ పట్టి ఈ గ్లాస్ నిండుగా వచ్చేటట్టు తీసుకోవాలి. ఈ విధంగా మనం మ్యాంగోని శుభ్రంగా కడిగి పైపొట్టు తీసేసి మిక్సీ జార్లోకి ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీంట్లో నీళ్లు వేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత ఒకటి అడుగు మందంగా ఉండే కడాయి స్టవ్ పై పెట్టుకొని దీంట్లో మూడు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఈ విధంగా కొంచెం గడ్డగా ఉన్న తీసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే దీంట్లోనే రవ్వ వేసుకుంటున్నానండి. కావాలంటే మీరు జీడిపప్పుల్ని ఒక గిన్నెలోకి తీసి పక్కకు పెట్టుకోవచ్చు. ఇలా జీడిపప్పు మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లోనే మనం కొలతగా తీసుకున్న గ్లాస్ తోటే దాన్ని నిండుగా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా రవ్వ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత దీన్ని ఉండలేకుండా బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా రవ్వ దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో అదే గ్లాస్తో దాన్ని నిండుగా షుగర్ వేసుకోవాలి. మామిడి పండు పుల్లగా ఉంటే మాత్రం కొంచెం షుగర్ అయితే ఎక్కువ వేసుకోండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సిమ్లోనే ఈ షుగర్ అంతా పూర్తిగా కరిగి రవ్వ కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా షుగర్ పూర్తిగా కరిగి రవ్వ కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా ఇలాచి పౌడర్, అలాగే మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న మామిడిపండు పల్పునైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, దీంట్లో ఫుడ్ కలర్ వేయకుండా అవసరం లేదు. మ్యాంగోనే మంచి కలర్ ఉంది కాబట్టి రవ్వ కేసరి కూడా ఈ విధంగా మంచి కలర్ అయితే ఉంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇంకా నెయ్యి బాగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక రెండు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చు.
ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇందులో ఉన్న నెయ్యి కొంచెం పైకి వచ్చే వరకు కూడా దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా రవ్వ కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుందండి. అంతేనండి, మామిడి పండుతో రవ్వ కేసరి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ కేసరి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.